చంద్రగిరిలో ఎంపీ విజయసాయిరెడ్డి సతీమణి సునంద రెండు వేల పదిలో కొనుగోలు చేసిన స్థలం పట్టా స్థలంలో స్వయంభూగా వెలిసిన నాగదేవత శ్రీ నాగాలమ్మ దేవాలయం అభివృద్ధి కమిటీ పేరుతో ఒంటి శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని గ్రామస్తుల ఆరోపణ. స్థల యజమాని అనుమతి లేకుండా ఆలయానికి గేట్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి టికెట్లు వసూళ్లు. స్వార్థ ప్రయోజనాల కోసం తన పేరుతో కరెంటు మీటర్ ఏర్పాటు చేసుకున్న ఒంటి శివశంకర్ రెడ్డి నాగప్రతిష్ఠ ప్రత్యేక పూజల పేరుతో లక్షల రూపాయలు వసూళ్లు చేస్తున్నారని తెలుసుకున్న విజయసాయిరెడ్డి శివశంకర్ రెడ్డిపై తన అనుచరులతో పోలీసులకు ఫిర్యాదు చేసిన విజయసాయిరెడ్డి ఫిర్యాదు చేయడంతో ఆలయం ఎదుట ఉన్న ఎంపీ విజయసాయిరెడ్డి ఆయన సతీమణి సునంద ఫ్లెక్సీలు తొలగించిన ఒంటి శివశంకర్ రెడ్డి త్వరలో గ్రామస్తులు వివిధ పార్టీల నేతలతో సమావేశమై తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామన్న ఎంపీ విజయసాయిరెడ్డి అనుచరులు.
బంకు తొలగించి మా ఇంటికి ఎత్తుకోవాలా, బంకులో అవనింది ఓపెన్ అనే సామాన్లు ఉన్నాయి, అవి కూడా ఫోటోలు తీస్తున్నాం. బంకులో రెండు వాటర్ గ్రేడ్ సోడా గ్రేడ్లు మాత్రం ఉన్నాయి.
కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా మీరు?
ఈ ఈ ఇక్కడ ఏదైతే ఇక్కడ గుడికి సంబంధించి ఈ ఆలయ అభివృద్ధి కమిటీ అనేసి కొంతమంది స్వార్థానికి ఈ గుడిని నిర్వహిస్తున్నారో, అదేవిధంగా ఇక్కడ చీటీలు నిర్వహిస్తున్నారు, ప్రైవేటు చీటీలు. వీటన్నిటిపైన ఆలయ చైర్మన్ సునందారెడ్డి గారు ఆ గుడి వద్ద ఎటువంటి చీటీలు నిర్వహించడం కానీ, ఎటువంటి డోనర్లు వసూలు చేయడం కానీ, అక్రమ మార్గంలో చైర్మన్ పేరుతో చెప్పి టికెట్లు వసూలు చేసే వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలనేసి మన చంద్రగిరి పోలీస్ స్టేషన్లో నాలుగు రోజుల క్రితం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిఐ గారు కూడా పిలిచి గుడి వద్ద ప్రైవేటు వ్యక్తులు ఎటువంటి చీటీలు నిర్వహించకూడదు, ఎటువంటి మీటింగులు నిర్వహించకూడదని తెలపడం జరిగింది.
ఎత్తి అన్న పైకి ఎత్తు, మరో పైకి ఎత్తే.
అయినప్పటికీ కొంతమంది భగవంతుడి స్వార్థ బుద్ధితో ఇక్కడ మీటింగులు పెట్టి నానా యాగి చేసి జనాల్లోకి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు తీసుకెళ్తున్నారు. చివరిగా ఒక మాట, ఇప్పుడు జనాల్లో ఒక నానుడు ఉంది, ఈ యుగంధరు ఆ శివశంకర్ అనే వ్యక్తి ఇద్దరు కలిసి ఉన్నారు. కలిసి ఉన్న రోజే గుళ్ళో అన్నీ జరిగినాయి. ఆ రోజు ప్రశ్నించిన వ్యక్తి ఈ పొద్దు యుగంధరు ఎందుకు ప్రశ్నిస్తున్నాడు అనేసి నేను గోవిందమాల వేసుకుండా గోవిందమాల సాక్షిగా చెప్తున్నాను. ఏ రోజైతే ఇదే శివశంకర్ రెడ్డి డోనర్ల దగ్గర డబ్బు తీసుకున్నాడో, ఏ రోజైతే బోర్డు పెట్టి టికెట్లు వసూలు చేసినాడో, ఏ రోజైతే భక్తులు లోపల పోనీకుండా బయట పెట్టాడో, ఏ రోజైతే నాగపడిగలకు లక్షల్లో వసూలు చేసినాడో ఆ రోజే ఇవన్నీ తప్పు అని చెప్పిన. అయినప్పటికీ అతను పెడచవడం పెట్టడంతో నేను అతన్ని వదిలేసి వాస్తవాలన్నీ ప్రజల ద్వారా ఎవరైతే చైర్మన్ ఉన్నారో సునందారెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. వాళ్ళు దీనిపైన చర్యలు తీసుకున్నారు. ఇంకొక మాట ఏంద్రా అంటే, ఇదే శివశంకర్ రెడ్డి గతంలో ఉన్నటువంటి మన మాజీ మూలస్థానం గుడి ఈవో గారు రామకృష్ణారెడ్డి దగ్గరికి పోయి సదరు గుడిని మాకు వంశపారంపర రాయిచేయండి అని చెప్పి ఇతనే అడిగినాడు. దీన్ని అతను వచ్చి నాకే చెప్పినాడు. ఏమని, ఈ విధంగా గుడిని నాకు వంశపారంపర రాయిచ్చామన్నాను అంటే ఏం చెప్పినాడు అన్న, రాసి ఇచ్చేస్తా అన్నాడు. ఏంది నా పలానా సునందారెడ్డి గారి పేరుతో ముఖారి ఎస్టేట్స్ కంపెనీ పేరుతో ఫర్మ్ రిజిస్ట్రేషన్ అయింది, అవన్నీ జరగవంటే నీకెందుకు, నువ్వు పని నువ్వు చూసుకో అన్నాడు. ఈ విధంగా ప్రతి ఒక్కటి తప్పు పైన తప్పు పైన చేస్తున్నాడు. ఇదంతా పక్కన పెడితే ఇక్కడ ఒక సూపర్వైజర్ ఉన్నారు, మనోహర్ రెడ్డి. ఈ గుళ్ళో జరిగే అన్యాయాలన్నీ నాకు తెలియజేయని వ్యక్తి ఉన్నాడంటే మనోహర్ రెడ్డి అనే వ్యక్తి. లేకపోతే నాకు ఏ వాస్తవాలు తెలియదు. ఏమంటే ఇక్కడ ఏదో డబ్బులు వసూలు చేయడం కావచ్చు, బంకులో జరిగే అన్యాయాలు కావచ్చు, స్వాముల్ని ఇబ్బంది పెట్టడం కావచ్చు, నాగపడగల పైన వసూలు, ఇవన్నీ నాకు మనోహర్ రెడ్డి ద్వారానే తెలిసింది. దాన్ని పట్టుకొని యుగంధర్ రెడ్డి అంతా చేస్తున్నాడు. ఇవన్నీ తెలియజేస్తూ చివరిగా ఒక మాట, ఇక్కడ జరిగే విషయాలన్నీ మన సునందారెడ్డి గారికి తెలుసో తెలియదో, విజయసాయిరెడ్డి దృష్టికి పోయినాయో లేవో, ఇవన్నీ యుగంధర్ రెడ్డే క్రియేట్ చేస్తానని చెప్పేసి జనాల్లో ఒక నానుడు ఉంది. ఇది మా నాయన సొత్తో కాదు, మా తాతల సొత్తో కాదు, ఇది ప్రజల.